Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి క్యాబేజీ ఉల్లికారం, బంగాళదుంప ఉల్లికారం కూర చేస్తున్నాను. సో దానికోసం అనేసి క్యాబేజీని ముందుగా సన్నగా, మరీ సన్నగా తరుక్కోకూడదు, కొంచెం పెద్దగానే తరుక్కోవాలి. బంగాళదుంపల ముక్కల్ని కూడా పెద్దగా చెక్కు తీసేసుకొని తరుక్కోవాలి. ఇది రోటీలోకి, రైస్లోకి, మంచి ఫ్లేవర్డ్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఉల్లికారం కొంచెం మసాలా ఉంటుంది కనుక ఫ్లేవర్డ్ రైసెస్లో కూడా చాలా బాగుంటుంది. దాన్ని కొంచెం ఉప్పు పసుపు వేసుకొని 70% కుక్ అయితే సరిపోతుంది. నేను కొంచెం ఎక్కువే కుక్ చేశాను, ఇంత ఎక్కువ కుక్ చేయాల్సిన అవసరం లేదు. ముట్టుకుంటే మనకి ముక్క చిదిగిపోయేలా ఉంటే సరిపోతుంది. దీన్ని ముందు 2-3 టైమ్స్ అయితే క్యాబేజ్ని మంచిగా వాష్ చేసుకొని అప్పుడు కుక్ చేసుకోండి. నేను కుక్ అయిన తర్వాత ఇలా వచ్చింది. నేను క్యాబేజీని కూడా కొంచెం సన్నగా తరిగాను అనిపించింది, ఇంకొంచెం పెద్దగా ఉంటే బాగానే ఉంటుంది. ఇదిగో చూడండి, కొంచెం లావుది పట్టుకొని చెక్ చేసుకోండి. ఇది చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. నేను వెంటనే చన్నీళ్ళలో వేసేసి ఉంటే సరిపోయేది. బంగాళదుంప ఎక్కువ కుక్ అయిపోయింది. అండ్ దుంపకి దుంపకి కూడా కొంచెం తేడా ఉంటుంది. కొత్త దుంప అయితే తొందరగా ఉడుకుతుంది, పాత దుంప అయితే కొంచెం లేటుగా ఉడుకుతుంది. దీనికి నేను మసాలా కోసం అనేసి కొంచెం ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు, మీ కారానికి తగినట్టుగా ఎండుమిర్చి, నేను ఇక్కడ ఒక 10-15 వేసాను. ముందే ఉల్లిపాయలని చక్కగా చెక్కు తీసేసుకొని పొట్టు తీసేసి కడిగేసి పక్కన పెట్టుకున్నాను. సో కావాల్సినంత ముద్ద మనకి ఎంత పడుతుంది అనేది ఇక్కడ నేనైతే ఒక చిన్నవి ఉల్లిపాయలు చాలా చిన్నగా ఉన్నాయి, ఒక 10 వరకు తీసుకున్నాను. అలాగే 10 నుంచి 12 వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఆల్రెడీ ఉప్పు పసుపు మనం క్యాబేజీలో వేసి ఉడకబెట్టాం కనుక ఇక్కడ ఉప్పు అనేది కొంచెం వేస్తే సరిపోతుంది. ముద్దకు కావాల్సినంత ఉప్పు వేస్తే సరిపోతుంది. మళ్ళీ ఒకవేళ తక్కువైతే ఫైనల్లో చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ బాండీ పెట్టేసి ఆయిల్ వేసి కరివేపాకు వేయండి. కొంచెం జీలకర్ర ఆల్రెడీ నేను ముద్దలో రుబ్బేటప్పుడే వేసేసాను, అందుకని రుబ్బేటప్పుడు వేయాలి. ఆయిల్లో ముద్ద వేసి బాగా వేగనివ్వాలి. లైక్ ఏంటంటే మనకు కొంచెం పచ్చివాసన లాంటిది పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఒక 3 స్పూన్స్ వరకు పడుతుంది. కొంచెం తేలే వరకు రావాలంటే పైకి తేలే వరకు ఆయిల్ వచ్చిన తర్వాత మనం ఏదైతే ఉడకబెట్టుకున్నటువంటి క్యాబేజ్, ఇక్కడ కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. కాలీఫ్లవర్, బంగాళదుంప, క్యాబేజీ, వంకాయ అయితే పచ్చివే తరిగేసి వేసేసుకోవచ్చు. తర్వాత మనం బీరకాయ, ఇలా అన్ని కూరలకి ఈ ముద్ద అనేది బాగా పనిచేస్తుంది, మంచి టేస్ట్ కూడా ఇస్తుంది. తర్వాత మనకు ఉడకబెట్టుకున్నటువంటి నేను క్యాబేజ్ని దుంపని వేసేసుకున్నాను. ఇక్కడ దుంప కొంచెం ఎక్కువ ఉడికిందని చూపిస్తున్నాను అంతే.
దాని తర్వాత ఇక్కడ ఏదో చిన్న డస్ట్ వస్తే తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత మొత్తం అది మళ్ళీ మనం కింద నుంచి పైకి తెరల కలుపుకోవాలి. అంటే పైకి కిందకి ఒకసారి కలపాల్సి ఉంటుంది. ముద్ద అంతా కూర అంటే ఆ క్యాబేజీకి దుంపలకి పట్టేలాగా ఒకసారి కింద నుంచి పైకి కలుపుకోవాలి. ఒకవేళ మనకి తక్కువ ఉడికింది అనుకోండి, క్యాబేజీ తక్కువ ఉడికితే దీన్ని ఉడకబెట్టిన వాటర్ ఉంటాయి కదా, అది మనం ఏదైతే రుబ్బిన మిక్సీ జార్లో ఉంటుందో దాంట్లో ఒకసారి కడిగేసి వేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఇక్కడ వాటర్ కరెక్ట్గా సరిపోయి అందుకనే నేను వాటర్ ఎక్స్ట్రా యాడ్ చేయలేదు. ఇలా కలిపేసి ఉంచేసిన తర్వాత ఒక 5 to 10 minutes మగ్గనివ్వాలి. ఆ ఉల్లిపాయ ఏదైతే ఇంకా కొంచెం కాస్త ఏదైనా పచ్చి వాసన లాంటిది ఉంటే ఒక 5-10 మినిట్స్లో మూత పెట్టేస్తే మగ్గుతుంది. పాతకాలం వాళ్ళు ఏం చేసేవారంటే సిల్వర్ గిన్నెలో కానీ ఇత్తడి గిన్నెలో కానీ వండేవారు. అప్పుడు వాళ్ళు దాని మీద ప్లేట్ పెట్టి కొన్ని నీళ్లు పోసి ఉంచేవారు. ఆ వేడికి వచ్చే వాటర్కి ఉడికిపోయేది అని చెప్పేసి. నేను ఆల్రెడీ ఇప్పుడు రెండు ఉడకబెట్టేశాను కనుక అలా ఏం చేయలేదు. సో ఫైనల్గా నా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇదండి ఇవాళ నా ఫేవరెట్ రెసిపీ నేను మీతో షేర్ చేసుకున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు tata, bye bye, see you, thank you.